Thank you. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏపీ msme chairman శివశంకర్ గారికి, అలాగే అంబికా కృష్ణ గారికి, ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడే నారా శేషు గారి గురించి నాకు కొంత తెలుసు. ఈ వీడియో చూసిన తర్వాత కొన్ని కొత్త విషయాలు తెలుస్తాయి. అంటే అబ్బాయి అన్నారు, ప్రణయ్ అంటే అబ్బాయి కానీ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎన్నో కార్యక్రమాలు చేశారు. యాక్చువల్గా నేను ఒక రెండు ఆర్గనైజేషన్స్ లో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ హెడ్ గా వర్క్ చేశాను. అక్కడ ఎలా ఉంటుందంటే ఎకో సిస్టమ్, ఈ రోజు మీకు తెలుసా లేదా, corporate social responsibility CSR India budget 26,000 కోట్లు. సుమారుగా ఒక 15,000 కంపెనీస్ ఈ 26,000 కోట్లని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడానికి ఉపయోగిస్తారు. ఇక్కడ నాకు కనిపించిన డిఫరెన్స్ ఏంటంటే దానికి క్వైట్ డిఫరెంట్. నా సందర్భంలో ఎప్పుడో కలిసినప్పుడు మరి ఏలూరులో ఇంతమంది ఇండియా రావడం, వెంటనే మా మిత్ర సమాజం అంటే నేను మెయిన్ టాపిక్ వచ్చే ముందు కొంచెం ఆఫ్టర్నూన్ ఆ ప్రొడక్టివిటీ మనం అచీవ్ చేయలేకపోతున్నాం అని ఒక ఎనాలిసిస్. ఒకసారి సక్సెస్ అవ్వాలంటే అంటాం, ఇంగ్లీష్లో ఐక్యూ అంటాం, ఇంటెలిజెంట్ క్వాషియంట్. ఐక్యూతో పాటు ఈక్యూ ఉండాలి. ఈక్యూ అంటే ఎమోషనల్ క్వాషియంట్.
ముఖ్యంగా ఎంఎస్ఎంఈలో చాలా మందితో ఇంటరాక్ట్ అయినప్పుడు వారు క్వశ్చన్స్ ఏంటంటే, చాలా మంది బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళాము కానీ కొల్లేటరల్ అడుగుతున్నారు.
రాధావారు ఫస్ట్ గా ముందుగా వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తాను. చాలా చక్కటి కార్యక్రమం. అలాగే ఇందాక శివశంకర్ గారి గురించి నేను చాలాసార్లు మీటింగ్ లో ఆయన నేను కలిసే, కానీ ఆయన బయోడేటా చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నిజంగా నేను చెప్తున్నాను, ఈ రోజున నడిచే అంబేద్కర్ గారు శివశంకర్ గారు ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కానీ, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కానీ, అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు కానీ తూచా తప్పకుండా ప్రజలు తీసుకెళ్లాలనే సదుద్దేశం చాలా అవసరం. ఇకపోతే ఎంఎస్ఎంఈ జనరల్ గా ఉండాలి, ఉంటుంది కూడా. కానీ దానికి సరైనటువంటి అవగాహన కానీ, దానికి సరైనటువంటి ప్రోద్బలం కానీ, ఫైనాన్షియల్ హెల్ప్ కానీ, గవర్నమెంట్ హెల్ప్ కానీ ఎంతవరకు ఉంటాయనేది నిజంగా నేను 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. చాలా కష్టం. దీనికి దానికి ఆమడ ఉంది. అయితే దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బిల్డప్ చేసుకుంటూ ఇందాక చెప్పారు 6 కోట్ల ఎంఎస్ఎంఈలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, 6 కోట్లు త్రూ ఇండియా. అయితే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో చేయూతనివ్వటానికి అక్కడ సరైనటువంటి వ్యక్తి కావాలి.
నిజంగా ఎంఎస్ఎంఈకి పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోవాలి నాకు తెలియదు, కానీ ఆయనకి ఈయనకి పదవి ఇవ్వడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఒకే రైస్ ఇండస్ట్రీ అందరూ పెడతారు, లేకపోతే ఒక పౌల్ట్రీ ఇండస్ట్రీ అందరూ పెడతారు, కూల్ డ్రింక్ ఇండస్ట్రీ అందరూ పెడతారు, ఇలాగ అయిపోతాం. కానీ మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే టూరిజం ఇండస్ట్రీ మన ఇండియాలో చాలా గ్యాప్ ఉంది. ఎంత గ్యాప్ అంటే అంత గ్యాప్ ఉంది. మిగతా దేశాలన్నీ కూడా సింగపూర్ కానీ, దుబాయ్ కానీ, మరి ఇటలీ కానీ, భారత్ చాలా కంట్రీస్ కేవలం టూరిజం మీదనే బతికేస్తున్నాయి. వాళ్ళ బడ్జెట్ లో హైయెస్ట్ డబ్బు వచ్చేది టూరిజం మీద. సింగపూర్ అయితే టూరిజం మీద బతుకుతుంది, దుబాయ్ అయితే టూరిజం మీద బతుకుతుంది. మన దేశంలో అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. మనం ఎందుకు డెవలప్ చేసుకోవాలో నాకు అర్థం కాదు. గవర్నమెంట్ ఆ విషయం ఎందుకు ముందు రాదో నిజంగా నాకు అర్థం కాదు. నేను కేన్స్ వెళ్ళాను, ఫిలిం ఫెస్టివల్, కేన్స్ ఫ్రాన్స్ లో ఉంది. అక్కడ వెళ్తే మన వైజాగ్ నవాటల్ హోటల్ మా అమ్మ మాత్రం గుర్తుపెట్టుకోండి, కమిట్మెంట్ కావాల్సింది. మీరు కమిట్మెంట్ గా చేసినప్పుడు, ఇప్పుడు నేనున్నాను, నేను ఈ రోజు అంబికా కృష్ణ ఈ రోజు ఇక్కడ ఉన్నానంటే వ్యాన్లో తిరిగాను, ఎండబడి తిరిగాను, ఎండలో తిరిగాను, కొట్టు కొట్టుకు వెళ్ళారు. అంబికా దొరికితే కొనండి కొనండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. నాకు వద్దు పోవాయన్నారు, చీ కొట్టారు. అన్ని అనుభవించాను, అన్ని అనుభవించి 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 చివరికి స్టేజ్కి వచ్చాం. ఎందుకంటే కష్టపడాలి, ఆ కష్టాన్ని భగవంతుడికి ఇష్టపడాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను అనేది ఏంటంటే చాలా మంది పోజు కొడుతుంటారు, నా కోపం వచ్చేస్తుంది అలాంటి వాళ్ళు చూస్తే, ఇంటర్వ్యూ అప్పుడు టీవీలో చూస్తే మేము చాలా కష్టపడి పైకి వచ్చామండి అంటారు. ఎన్నో కష్టపడి పైకి వచ్చేది? నీతో పాటుగా రిక్షా తొక్కేవాడు అప్పుడు ఆవిడ రిక్షా ఎప్పటికీ తొక్కుతారని నువ్వు మాత్రం పైకి వెళ్ళావు. అంటే నీ కష్టాన్ని భగవంతుడు ఇష్టపడ్డాడు అనేది గుర్తుపెట్టుకో. But at the same time మీరు నమ్మినటువంటి దైవాన్ని నమ్మండి, మీరు కష్టపడండి, ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎంటర్ప్రెన్యూర్ కావాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మనిషికి వెన్నుముక ఎంతనో ప్రపంచానికి ఎకనామిక్ గా డెవలప్ చేసింది MSME. ఇది కానీ ఇది చిన్న చిన్న పరిశ్రమలు ఉండడం వల్ల గుర్తింపు అంత పొందలేదేమో. పెద్ద పరిశ్రమ steel plant Bhilai steel plant, Durgapur steel plant, Vizag steel plant అన్న చిన్న పరిశ్రమల గురించి మనకు రావడం లేదు. కానీ ఆ స్టీల్ ప్లాంట్స్ కన్నా MSME యొక్క అభివృద్ధిలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కువ పాత్ర ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మన చెప్తూ అన్నారు MSME లోన్లు ఎట్లా పెట్టాలి, ఎట్లా పెట్టకూడదు అని చెప్పి. ఒకటైతే నేను చెప్తా అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను ఇండస్ట్రీస్ మీ ఏలూరులో కూడా ఒక 3-4 మంత్స్ వర్క్ చేయడం జరిగింది 2005లో. 2005లో ఇక్కడ ఒక చిన్న ఏదో ప్రాబ్లం వచ్చి వస్తే అందుకు నన్ను అడిగారు, ఒక 3 మంత్స్ ఇక్కడ ఏలూరులో పనిచేయమంటే నేను చేయడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు వచ్చి సంజయ్ గారు, అప్పుడు నేను ఇక్కడ చేసినప్పుడు PMEGP scheme loan గురించి కూడా ఇక్కడ చుట్టుపక్కల తిరగడం జరిగింది. ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అనే తర్వాత బ్యాంక్ మేనేజర్ ఏమనుకుంటాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఇది గుర్తించడం లేదు ఇది అని చెప్పి అనుకుంటారు. రేపు అదే ఊర్లో నుంచి ఇంకొకటి వచ్చి లోన్ చేస్తామంటారు. మనమే ఉన్నామండి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నన్ను వచ్చి నా ఫ్రెండ్ వచ్చి I have to think, వాడు ఎంక్వైరీ చేస్తాడు, ఎందుకు రియల్గా 20,000 అవసరమా, దేనికి వాడుకుంటాడు, సినిమాలు తిరుగుతాడా లేదా పబ్బులు తిరుగుతాడా లేదా బార్లు తిరుగుతాడా, ఎందుకు ఆలోచిస్తాం. అసలు ఈ రోజు అడుగుతున్నా, ఒక వారం రోజులు ముందు వచ్చి అడిగిందంటే 20,000 కాదు 50,000 ఇచ్చినావు అంటాడు. వారం రోజులు కంపల్సరీ ఇట్లా చేస్తాను ఇట్లా చేస్తాను, తమ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నువ్వు కాకపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు అని. నా దగ్గర అయితే డబ్బులు లేవు, నాకు ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్తాను. మామూలుగా ఆ ఇండస్ట్రీ పెట్టగలిగింది తెలుసా మీకు కదండి, Hyderabad Jeedimetla is the famous for pharmaceutical industry. అదంతా ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మందులు తయారు చేస్తాయో ఆ జీడిమెట్లలో. కానీ నెల నెల క్లోజ్ అయ్యేవి వందల మంది క్లోజ్ అవుతున్నాయి, వచ్చేటి కూడా అట్లే వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి, ఎందుకు క్లోజ్ అవుతున్నాయి అంటే ఇక్కడ దానికి ఎగ్జాంపుల్ నాకు ఫ్రెండ్ వచ్చాడు, ఒక కార్టూన్ ఇండస్ట్రీ పెడతానన్నాడు, is from Srikakulam. వచ్చి పెట్టాడు. నెల రోజులు అయిన తర్వాత వచ్చేసి అంతా పెట్టినప్పుడు ఏం చేస్తామంటే మనం అంతా ఇంట్రెస్ట్ అంతా అదే పెడతాం, ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలా, ఎట్లా పోవాలా, డోర్ టు డోర్ తిరుగుతాం. అక్కడ ఉన్నది లాజిక్ ఏంటంటే విత్ ఇన్ టైం డెలివరీ చేయడం. నాకు ఈ రోజు 10 గంటల కల్లా నువ్వు బాక్సులు కావాలంటే అసలు నీళ్లు తాగే బదులు మందులు తాగడం మొదలుపెట్టారు. ఏమైపోతుంది అప్పుడు? ప్రాక్టికల్
రూపకర్త ఎన్ ఫౌండేషన్ గారు రాజకీయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, బిజినెస్లో కానీ అన్నింటిలో కూడా is a successful person. ఇతర పెద్దలు, అలాగే మా MSME executive director G Madhusudan గారు, my dear friend with you. నేను చెప్పబోయేది ఏంటి అంటే msme policy అంటే ఏంటి, అసలు msme అంటే ఏంటి? ఈ మధ్యన ఎక్కువ msme msme పేరు వినపడుతుంది. దేశంలో ఏ నాయకుడు మాట్లాడినా, మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మాట్లాడినా msme అంటున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా msme అంటున్నారు. పేపర్లో ఎక్కడ చూసినా msme msme msme. ఏంటి msme అని మీ అందరి మైండ్లో దొరిచేస్తుంది కదా, అవునా కదా? Say yes or no?
సో ఇలాంటి కొన్ని సంశయాలు ఉంటాయి. ముందుగా పాలసీ ఏమిటి, ఎలాగా ఉపయోగపడుతుంది మనందరికీ? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే MSME పాలసీ ఎంత అద్భుతంగా మన విజనరీ లీడర్ అయినటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పాలసీ ఏ రకంగా రూపకల్పన చేశారు, ఈ అవకాశాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇది ఒక టర్మ్ అయితే, అసలు మనము ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఇండస్ట్రియలిస్ట్గా మారాలంటే ఏం చేయాలి? ఈ రెండు కూడా చాలా ముఖ్యం. అదృష్టవశాత్తు నేను బిజినెస్ కమ్యూనిటీ ఇండస్ట్రియలిస్టుల్ని 28 సంవత్సరాలు వేరే కోణంలో వాళ్ళని ఇబ్బంది పెట్టాను. ఏమిటంటే ఎవరెక్కడ ట్యాక్స్ ఎగేస్తున్నాడేంటో అని చెప్పేసి రైడ్ చేయడం, విసిగించడం అలాంటి చేసేవాడు. అందరికీ మరి మా అధినేత ఆలోచన ఈ MSME chairmanship తగ్గించారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు త్రికరణ శుద్ధిగా, చిత్తశుద్ధిగా యూత్ ని మొబలైజ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇండస్ట్రియలైజేషన్ లో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మార్చాలనే ఉద్దేశమే ఉద్దేశం. దాని ప్రకారమే ఈ రోజు మనం ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. నేను ఒకసారి చైర్మన్ గా పదవి తీసుకున్నాక స్టాటిస్టిక్స్ చూశాక నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏమిటి అంటే ఈ సంవత్సరంలో MSME పాలసీలో క్లస్టర్ ఫెసిలిటీ సెంటర్ ఒకటి ఉంటుంది. అది నేను చెప్తా తర్వాత వివరంగా ప్రతిదీ. ఆమె very good communicator, very good teacher as well. మన ఆంధ్రాలో 2 క్లస్టర్ ఫెసిలిటీ సెంటర్లు మాత్రమే ల్యాండ్ అయ్యాయి. అత్యధిక ఇందాక మా ఈడీ గారు చెప్పారు, క్లస్టర్ ఫెసిలిటీ సెంటర్లో మీకు 80% central government, state government grant in ఎయిడ్గా ఇస్తుంది. మీరు న్యాయపేసి పెట్టక్కర్లేదు. మిగతా 20%, 10% మీరు పెట్టాలి, 10-15%. మరి అది కూడా ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఉపయోగించుకోవడం లేదు అన్నది నా మైండ్కి తోచింది.
దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు మనం చాలా తీవ్రంగా నష్టపోయాం ఈ విషయంలో. సరే, అది వదిలేసేయండి, దాని గురించి ఇప్పుడు ఆ పంచాయతీ మనకు అనవసరం, ఆ పర్పస్ కాదు. అసలు MSME పాలసీ ఎలా రూపొందించారో మొదట మనం డిస్కస్ చేసుకుందాం. పెద్ద ఇండస్ట్రీస్తో తట్టుకోలేదు, అంతేనా? పెద్ద ఇండస్ట్రీస్తో తట్టుకోలేదు. మన గతంలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, లఘు పరిశ్రమ అనేక స్కీములు వచ్చాయి మనకి. 1951 నుంచి ఇండస్ట్రియల్ పాలసీలు మనకు చేసుకుంటూ వస్తాం. ఎప్పుడైతే MSME act 2006లో భారతదేశం తీసుకొచ్చిందో, నిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా, ఈ కాన్సెప్ట్స్ తో MSME policy బహుళ ప్రచారం తీసుకొచ్చారు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు MSME policy 2024 నుంచి 29కి 5 సంవత్సరాలకు గాను అనౌన్స్ చేశారు. మొన్ననే ఒక 10 రోజులు క్రితం నోవాటెల్లో గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అసలు ఏమిటి MSME policy? ఇది ముందు మీరు అర్థం చేసుకోవాలి. దీనికి ఒక 4 స్తంభాలు ఉన్నాయి MSME policy. First ఏమిటంటే reducing cost of production.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.